హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే చూద్దామండి. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు తిరుమల కొండకైతే వెళ్ళామండి. అసలు ఈరోజు ఇలా పూజ చేసుకుంటానని అస్సలు అనుకోలేదండి. నిజంగా ఆ స్వామి అనుగ్రహం ఉంటే కానీ మనము ఈ కొండపైన అడుగు పెట్టలేమండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఎన్ని జన్మల పుణ్యమో నేనైతే ఇలా పూజనైతే చేసుకున్నానండి. నిజంగా ఇంతటి అదృష్టం కలుగుతుందని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదండి. ఇక్కడ చూసారా, మనకి స్టార్టింగ్లో తిరుమల కొండ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ స్వామివారి నామాలు ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ కొండ అంతా కూడా తిరుపతి మొత్తం అంతా కూడా కనిపిస్తూ ఉంటుందండి. అందరూ కూడా ఉదయాన్నే ఈ కొండనైతే దర్శించుకుంటారు ఇంట్లో నుంచినే. నిజంగా ఎంతో పుణ్యం కదండి. నాకైతే తిరుమల శనివారాలలో స్వామివారిని పూజించుకోవాలని చాలా ఆశగా ఉండేదండి. ఆ కోరిక అయితే ఈ లాస్ట్ వీక్ అయితే నెరవేరిందండి. నిజంగా బ్రహ్మోత్సవాలలో వచ్చి స్వామివారిని దర్శించుకోవాలనుకున్నాను. కాకపోతే ఆ బ్రహ్మోత్సవాల్లో జనాలు చాలామంది ఉన్నారు కదండి. పిల్లలు తీసుకొని మనము వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనేసి నేనైతే వెళ్ళలేదు. ఇక ఈరోజైతే ఇంట్లో పూజ అయితే చాలా చక్కగా జరిగిందండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే లంచ్ తినేసి ఇలా అయితే ప్లాన్ అయితే చేసుకున్నాము. అప్పటికప్పుడు అనుకొని ఇంకైతే తిరుమలకైతే వచ్చేసామండి. ఇంకా మనం కొండపైకి అయితే వచ్చేసామండి. చూసారా, నిజంగా ఈ కొండ చూడాలంటే కూడా అదృష్టం ఉండాలండి. పచ్చని చెట్లతో ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనము కొండపైకి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఎక్కడ చూసినా గోవిందా గోవిందా అన్న స్వామివారి నామాలు తప్ప ఇంకొకటి ఉండదండి. నిజంగా ఎలాంటి వారైనా సరే ఈ కొండపైన అడుగు పెట్టారంటే వారి నోట గోవిందా గోవిందా అని రావాల్సిందేనండి. నిజంగా ఆ మహిమ ఏమిటో కానీ ఇక్కడ ఇంకా మేమైతే రీచ్ అయిపోయాము. కార్ అయితే పార్కింగ్ చేసేసి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. కాకపోతే ఈరోజు స్వామి దర్శనం అయితే కలగలేదండి. నేనైతే దర్శనానికైతే వెళ్ళలేదు. ఇక బయటే చాలా రోజుల నుంచి శనివారం దీపం పెట్టాలి అని చాలా కోరిక ఉండేదండి. అందుకనేసి ఇక ఈ తిరుమల శనివారంలో ఇంకా మంచిది కదండి. అందుకనేసి ఈ శనివారం అయితే స్వామివారి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ స్వామికి నమస్కారం అయితే చేసుకున్నానండి. ఇంట్లో కూడా పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నాను. ఏడు శనివారాల వ్రతాన్ని అయితే మొదలు పెట్టానండి. ఈ వారం మూడవ వారం చక్కగా పూర్తి అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇక్కడ కూడా స్వామివారిని పూజించుకోవాలనేసి వచ్చేసాము. నిజంగా దర్శనం చేసుకొని ఉంటే ఇంకా బాగుండేది. కాకపోతే ఇక పిల్లలతో దర్శనానికైతే వెళ్ళలేకపోయామండి. నెక్స్ట్ వీక్ చూద్దాంలే అనేసి ఇంక ఈరోజు అయితే ఇక్కడ బయటే పూజ చేసుకొని, అలాగే పూజ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత వరాహస్వామి దర్శనం అయితే చేసుకున్నామండి. ఆ స్వామి అనుగ్రహంతో స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నిజంగా ఇలా కొండపైకి వచ్చి ఇలా దీపం వెలిగించాలన్నా కూడా చాలా అదృష్టం అయితే ఉండాలండి. నిజంగా ఈ ఒక్కటి కూడా ఈరోజు కలిగినందుకు నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. దర్శనం చేసుకోలేకపోయినా సరే ఇక్కడ దీపం పెట్టానన్న ఆశ అయితే నా కోరిక నెరవేరిందండి. నిజంగా ఇక్కడైతే ఇక ఈవినింగ్ కాబట్టి ఎండ అయితే చాలా ఎక్కువగా పడుతూ ఉంది. ఇంకా స్వామివారి ముందు కొబ్బరికాయనైతే సమర్పించుకొని ఇంకొక చిన్న వీడియో అయితే చేశానండి. ఇప్పుడు యూట్యూబ్లో చాలా వైరల్ అవుతుంది కదా ఈ వీడియో, అందుకనేసి ఒక వీడియో తీసుకొని ఇక కిందకైతే దిగేసాము. నిజంగా పిల్లలకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదండి, మనం అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్ళామనుకో. ఇక మా పిల్లలకైతే హాలిడే ఉండిందండి, సాటర్డే సండే, సెకండ్ సాటర్డే వచ్చింది కాబట్టి ఇంకా హాలిడే అనేసి అలా బయటకైతే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ ఎండ అయితే పడతా ఉంది, అందుకనేసి వీడియో అయితే సరిగా రాలేదండి. ఇక ఏనుగు దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పుష్కరిణి అండి. మనకి పుష్కరిణి పక్కన ఇక్కడ స్వామివారి వరాహస్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఇదంతా కూడా పుష్కరిణి. ఇక్కడ స్నానాలు చేసి స్వామివారి దర్శనానికి అయితే వెళ్తారండి. ఇంకా వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే శ్రీవారి పాదాల దగ్గరకైతే వచ్చేసామండి. చూసారా, ఇక్కడ మెట్లయితే మా పిల్లలైతే చాలా ఫాస్ట్గా ఎక్కేశారండి. నా వల్ల అయితే అస్సలు కాలేదు. మార్నింగ్ నుంచి ఇంట్లో పూజ అది ఇది పని చేసుకొని అలసిపోయాను కదా, అందుకే ఏమో కానీ తెలియదు కానీ నేనైతే నిదానంగా ఎక్కేసానండి. ఇక్కడ నుండి చూస్తే మాత్రం మనకి తిరుమల అంతా కూడా ఎంత చక్కగా కనిపిస్తున్నానండి. మనకు స్వామివారి టెంపుల్ అంతా కూడా ఇక్కడ నుంచి చూసామనుకో బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇక స్వామివారి పాదాలండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా తులసి దళాన్ని స్వామివారి పాదాలకు సమర్పించి నమస్కారం అయితే చేసుకుంటారు. ఇక్కడ చూ ఈ ప్లేస్ మాత్రం చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది.
ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక కిందకైతే వచ్చేస్తున్నామండి. ఇక్కడ అందరూ కూడా చెట్ల చెట్టుకైతే ఉయ్యాలైతే కట్టేశారండి. ఇది ఎందుకు కడతారో నాకైతే తెలియదు కానీ ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా ఉయ్యాలైతే కట్టారు. కోరికలు ఏమైనా ఉంటే కోరుకొని కడతారేమో తెలియదు కానండి. ఇక్కడైతే ఇంకా కిందకు వచ్చేసాము. ఇక్కడ స్వామివారి పాదాలకి దీపాలనైతే వెలిగించారు. ఇక ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా కిందకు వచ్చేసి రిటర్న్ అయితే బయలుదేరాము. చాలా ఆనందంగా అనిపించిందండి ఈరోజు ట్రిప్పు. ఇక్కడ చూసారా, మనకి బస్సులు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ స్వామివారి పాదాల దగ్గరికి రావాలంటే బస్సులు కూడా ఉన్నాయి. ఇక ఈవినింగ్ అయిపోయింది కాబట్టి సిక్స్ ఓ క్లాక్ ఆరు గంటలకంతా క్లోజ్ చేస్తారంటండి ఇక్కడ. ఇంకా అందుకనేసి ఎవ్వరు లేరు. ఇక్కడైతే మధ్యలో అయితే వర్క్ జరుగుతూ ఉందండి. రోడ్డు అయితే కొంచెం మనము ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు కొంచెం నిదానంగా వెళ్ళడం అయితే చాలా మంచిదండి. ఇక కిందకైతే వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఇదంతా కూడా క్యూ లైన్ అండి. నార్మల్ ఫ్రీ దర్శనానికి వెళ్ళేవారు లైన్ అంతా కూడా ఇలా ఉంటారు. ఇక్కడ చూసారా, కిందకు వచ్చేసాక ఎంత కొండ అయితే ఎంతగా చక్కగా కనిపిస్తుందోనండి. ఇక అసలు అక్కడికి వెళ్ళామనుకో మనకి ఇంటికి వెళ్ళాలంటే ఇష్టమే అనిపించదండి, అక్కడే ఉండాలనిపిస్తుంది ఇంకా కొద్దిసేపు. చూసారా, ఈవినింగు ఎంత చక్కగా కనిపిస్తుందోనండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది ఫ్రెండ్స్, అందుకనేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడంతా కూడా ఇంకా లైట్స్ అయితే వేసేసారు, నైట్ అయిపోయి వచ్చింది. ఇక్కడ చూసారా, ఇదంతా కూడా దర్శనానికి వెళ్ళేవారండి. ఇక్కడ నుంచి వెళ్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి నోటి నుంచి కూడా గోవిందా గోవిందా అన్న మాట తప్ప ఇంకా ఏది వినిపించదండి. నిజంగా ఆ స్వామివారి నామాలైతే ఇక మనకి వినిపిస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా గోవిందనామాలే వినపడుతూ ఉంటాయండి. నిజంగా బ్రహ్మోత్సవాల్లో చూసింటే చాలా ఆనందంగా అనిపించేది. అదైతే మిస్ అయిపోయానండి. అదొక్కటి చాలా బాధగా అనిపిస్తుంది. ఇక్కడ తిరుపతిలో ఉండి కూడా బ్రహ్మోత్సవాలు చూడలేదనేది చాలా బాధగా అనిపిస్తుంది. కాకపోతే చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి అస్సలు వీలవదు కదండి, ఇంకా అందుకనేసి అడ్జస్ట్ అయిపోయాను. ఇక్కడ చూసారా బొమ్మలండి. మా పిల్లలైతే ఒక్కటే సతాయిస్తూ ఉన్నారు, బొమ్మలు కొనివ్వలేదనేసి.
ఇంకా నెక్స్ట్ టైం తీసుకుందాంలే అనేసి ఇంకా వచ్చేసాము. ఇంకా ఇక్కడే నైట్ అయిపోయిందండి. ఇంకా కిందకు వచ్చేటప్పుడు చూసామనుకో ఇక్కడ తిరుపతి మొత్తం కూడా లైట్లతో ఎలా కనిపిస్తుందో చూడండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా చూస్తేను. ఇంకా ఇక్కడ కొండ చూసారా, అసలు ఆ స్వామి వారినే చూస్తున్నట్లు ఉందండి. అంత వెలుగులో ఎలా కనిపిస్తుందంటే నిజంగా చెప్పడానికి మాటలు రావట్లేదండి. మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకైతే కిందకైతే వచ్చేసామండి. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాము. మనకి ఇక్కడ కింద అయితే వస్తుందండి గరుడ వాహనం. నిజంగా ఇక కిందకైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇక మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాను కదా, ఇక ఈవినింగ్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పూజనైతే చాలా చక్కగా చేసుకున్నానండి. చాలా ఆనందంగా అనిపించింది ఈరోజు ఇంట్లో పూజ, అలాగే స్వామి టెంపుల్కి వెళ్ళి రావడం కూడా చాలా ఆనందంగా అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి.